జగన్మోహన్ రెడ్డి జీవించి ఉండంగా ఎదుర్కోలేము అనే మాటలు వస్తున్నాయి.
ఉమ్, ఉమ్,
జగన్మోహన్ రెడ్డి గారిని భూస్థాపితం చేస్తామని, కొంతమంది ఏమో భౌతికంగా కూడా లేకుండా చేస్తామని, భౌతికంగా కూడా అంటే అది అంతర్లీనంగా మాట్లాడుతున్నారు.
ఉమ్. భౌతికంగా కూడా
సో భూస్థాపితం చేస్తామని మళ్ళీ దాన్ని కవర్ చేసుకుంటూ రాజకీయంగాని దానికి ఒక వర్డ్ యాడ్ అటెంప్ట్ చేసేవాళ్ళు ఇక నా వంశం అనేది ఉండదు అని నిర్ధారణకు వచ్చి అటువంటి ప్రయత్నం ఏమైనా చేయాలి.
అంటే అస- ఉమ్.
మనం వెళ్తుంటే మానవ మాత్రుడు తల కూడా తిప్పి చూడట్లేదు. జగన్మోహన్ రెడ్డికి ఏమో ఎన్ని ఆంక్షలు విధించినా కానీ లాఠీ దెబ్బలు తినా సరే, కంచెలు దూకైనా సరే, ఆ వ్యయ ప్రయాసలకు వచ్చి జగన్మోహన్ రెడ్డి కోసం ఎవరైతే వాగులు వంకలు దాటి పోలీసు లాఠీ దెబ్బలు తిని వెళ్తున్నారో వాళ్ళందరూ రక్తం పంచుకుని పుట్టిన వాళ్ళకంటే కూడా లక్ష రెట్లు ఎక్కువ అభిమానం.
కొత్త రోడ్లు వేసుకుని మరి వెళ్తున్నారు ప్రజలు. ఉమ్, ఉమ్, ఉమ్,
జగన్మోహన్ రెడ్డి మీద ఈగ వాలితే ఆ అవతల ఆ అనుమానం ఉంటే చాలు, ఈడు చేయించాడా అనే అనుమానం ఉంటే
ఉమ్, ఉమ్,
ఆడి ఆడి వంశమే ఉండదు. ఇంకా సంక్షేమ పథకాల్లోనా, పరిపాలనలోనా, లేకపోతే ప్రజలకి మేలు చేయడంలోనా, గవర్నెన్స్ లోనా మీరు జగన్మోహన్ రెడ్డిని ఢీ కొనలేరు అనే ధీమా వీళ్ళందరికీ ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళకి తెలుసు అది ఢీ కొనలేకపోతున్నామని.
ఉమ్,
ఢీ కొనలేకపోతున్నామంటే మరి రాబోయే రాబోయే భవిష్యత్తు ఏంటి అనేది వాళ్ళకి పెద్ద టెన్షన్ గా మారిపోయింది.
ఉమ్.
మారిపోయిన నేపథ్యంలో ఇటువంటి ఆలోచనలు చేస్తున్నారు.
ఓకే.
ఇటువంటి ఆలోచనలు చేసేవాళ్ళు అటువంటి ఆలోచనలు చేయడం మానుకోవడం బెటర్. ఎందుకంటే యువతల పక్షాన వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి మీద యాక్షన్ తీసుకుంటే అటువైపు నుంచి వచ్చే రియాక్షన్ వీళ్ళు తరతరాలు మర్చిపోతారు.
ఉమ్,
ఇప్పుడు మహిళలు ఎవరన్నా రేపు జరిగితే ప్రజలు శిక్ష లేదు ఎన్కౌంటర్ చేశామంటున్నారు.
ఉమ్,
ఎందుకని? అది జస్టిఫైడ్ అని నమ్ముతున్నారు.
ఉమ్, ఉమ్,
అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎవరైనా సరే ఎటువంటి ఆలోచన ఏమైనా పెట్టుకుంటే ఆ రియాక్షన్ అనేది ప్రజలు ఆమోదిస్తారు,
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆమోదించి ఎండోర్స్ చేస్తారు, అండగా నిలబడతారు కూడా.